హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం ఊపిరితిత్తులని పిలువబడే ఆరావళి పర్వతాలను కాపాడుకోవడానికి జరుగుతున్న ఈ ఉద్యమం గురించి చాలా మందికి తెలుసు. ఆరావళి పర్వతాల పరిరక్షణ ఉద్యమం అనేది కేవలం కొన్ని కొండలను కాపాడు గురించి మాత్రమే కాదు ఫ్రెండ్స్, అది ఉత్తర భారతదేశం యొక్క పర్యావరణ మనుగడకు సంబంధించిన పోరాటం. అసలు ఈ పోరాటం ఎలా మొదలైంది, ఎందుకు అలా జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, తెలుసుకునే ముందు ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, ఆరావళి పర్వత శ్రేణులు గుజరాత్ నుండి ఢిల్లీ వరకు సుమారు 692 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి. అవేంటంటే అక్రమ మైనింగ్. ఇక్కడ రాయి, ఇసుక కోసం చాలా భారీ మొత్తంలో కొండలను తొలిచేస్తున్నారు. అయితే దీనివల్ల కొన్ని కొండలు పూర్తిగా లేకుండా పోయాయి. రియల్ ఎస్టేట్ ఆక్రమణ. గురుగ్రామ్, ఫరీదాబాద్ వంటి నగరాల విస్తరణ వల్ల అడవులను నరికివేసి ఫామ్ హౌస్లు, రిసార్ట్లు కట్టిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ పర్వతాలు మనకెందుకు ముఖ్యమేంటంటే, ఆరావళి పర్వతాలు కేవలం రాళ్ళు, గుట్టలు కావు. అవి ఒక రక్షణ కవచంగా మనం చెప్పుకోవచ్చు. ఎలా అంటారా? రాజస్థాన్లోని థార్ ఎడారి ఇసుక గాలులు ఢిల్లీ, హర్యానా వైపు రాకుండా ఇవి ఒక అడ్డుగోడలా నిలిపేస్తాయి. ఈ పర్వతాలు వర్షపు నీటిని భూమిలోకి ఇంకింపజేసి భూగర్భ జలాల స్థాయిని పెంచగలుగుతాయి కూడా. ఇవి లేకపోతే ఆ ప్రాంతం ఎడారిగా మారిపోయే ప్రమాదం కూడా చాలానే ఉన్నాయి. అయితే వాయు కాలుష్య ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాలుగా ఉన్న ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతానికి ఇవే ఊపిరితిత్తులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆరావళి పర్వతాలను కాపాడుకోవాలనే పోరాటం ఈరోజు పుట్టింది కాదు ఫ్రెండ్స్. ఇది దశాబ్దాలుగా జరుగుతున్న ఆక్రమ మైనింగ్, అటవీ భూములు ఆక్రమణలు మరియు ప్రభుత్వాలు చేస్తున్న చట్ట సవరణలు వ్యతిరేకంగా సామాన్య ప్రజలు గలం విప్పిన ఒక సుదీర్ఘ ప్రయాణం. ఇది 1990వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఇచ్చిన కొన్ని ఆదేశాలు ఉన్నాయి. ఆరావళి ప్రాంతంలో మైనింగ్ వల్ల పర్యావరణం దెబ్బతింటుందని కోర్టు హెచ్చరించింది. కానీ ఆక్రమించడం మాత్రం తగ్గలేదు. అయితే ఈ ఉద్యమం ప్రజల ఉద్యమంగా మారడానికి ప్రధాన కారణం 2019లో హర్యానా ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక చట్టం. Punjab Land Free Reservation Act అనే చట్టాన్ని సవరించడం ద్వారా హర్యానాలోని వేల ఎకరాల ఆరావళి అటవీ భూమిని రియల్ ఎస్టేట్ అలాగే మైనింగ్ అవసరాలకు వాడుకునేలా మార్పులు చేశారు. ఈ నిర్ణయం పర్యావరణవేత్తలను, ప్రకృతి ప్రేమికులను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. అయితే గురుగ్రామ్, ఢిల్లీ అలాగే ఫరీదాబాద్ వంటి నగరాల్లో నివసించే విద్యావంతులు, యువకులు అలాగే పర్యావరణవేత్తలు ఆరావళి బచావో అనే నినాదంతో రోడ్లపైకి వచ్చారు. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో గాలి కాలుష్యం విపరీతంగా పెరగడం, భూగర్భ జలాలు తగ్గిపోవడం వంటి సమస్యలకు ఆరావళి పర్వతాలు వినాశనమనే కారణమని వారు గుర్తించారు. అయితే ఆరావళి పర్వతాలు థార్ ఎడారి నుండి వచ్చే ఇసుక తుఫానులను అడ్డుకొని ఒక సహజ గోడలా పనిచేస్తాయని, అవి లేకపోతే ఢిల్లీ వంటి నగరాలు ఎడారిగా మారిపోతాయని వారు ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో 2025లో ఈ ఉద్యమం మరో మలుపు తిరిగింది. సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణలో ప్రభుత్వం ఆరావళి పర్వతాల ఎత్తును బట్టి వాటిని నిర్వహించాలని ప్రతిపాదించింది. అంటే 100 మీటర్ల కంటే తక్కువ ఎత్తు ఉన్న కొండలను ఆరావళిగా గుర్తించకూడదని భావించడం ఈ పోరాటాన్ని మళ్ళీ ఉధృతం చేసింది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చాలా కొండలు మైనింగ్ మాఫియా చేతుల్లోకి వెళ్తాయని ప్రజలు భయపడుతున్నారు కూడా. అయితే కేవలం నగరాల్లోని వారే కాకుండా రాజస్థాన్లోని గిరిజనులు కూడా తమ ఆరాధ్య దైవాలుగా భావించే ఈ కొండలను కాపాడుకోవడానికి ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. సోషల్ మీడియా నుంచి న్యాయస్థానాల వరకు, గ్రామ సభల నుంచి పార్లమెంట్ వరకు ప్రతిధ్వనిస్తుంది. ఇది కేవలం పర్యావరణం కోసం చేస్తున్న పోరాటం మాత్రమే కాదు ఫ్రెండ్స్, భవిష్యత్ తరాలకు స్వచ్ఛమైన గాలిని, నీటిని అందించడం కోసం సామాన్యులు చేస్తున్న ఒక ఉనికి పోరాటం. మీరేమంటారు?